వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని జిల్లా వైద్య అధికారి రవి రాథోడ్ అన్నారు. మలేరియా దినోత్సవం సందర్భంగా కురవి మండల కేంద్రంలో వైద్య సిబ్బంది ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పరిసరాల పరిశుభ్రతతో వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలన్నారు. మురుగు కాల్వల్లో నీరు నిల్వ లేకుండా చూడాలని పేర్కొన్నారు.
మలేరియా నివారణ దినోత్సవం జరుపుకోవాలని చెప్పేసి WHO తరఫున, అదేవిధంగా రెండు వే టూ జీరో త్రీ జీరో నాటికి మలేరియా రహిత భారతదేశంగా తయారు కావాలని చెప్పేసి మా డిపార్ట్మెంట్ తరఫున, ప్రపంచ ఆరోగ్య సంస్థ తరఫున పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే ర్యాలీలు తీయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ మలేరియా అనేది దోమ కాటు వల్ల వస్తుంది. ఏ దోమ అనేది అసలు ఏంటంటే, ఫస్ట్ ఈ మలేరియా వచ్చిన తర్వాత వైద్యం చేయించుకోవడం కంటే మలేరియా రాకుండా నిర్మూలన ఎట్లా అనే దాని మీద అవగాహన చేయాలని చెప్పేసి మా వైద్య సిబ్బందిని, మా ఆశా కార్యకర్తలు, మా ప్రోగ్రామ్ ఆఫీసర్లు మరియు మా ఎపిడమిక్ టీము వీళ్ళందరి ద్వారా జనాలలో అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ ర్యాలీలు తీయడం జరుగుతుంది. ఇందులో భాగంగానే ఇప్పుడు మా ఆశాలు, మా ఏఎన్ఎంలు ఫ్రైడే డ్రై డే అంటే ప్రతి శుక్రవారము ఇంటి పరిసరాల్లో నీటి నిల్వ లేకుండా ఎట్లా చేయాలి, ఉన్న నీటిని మొత్తం పారబోసి ఎట్లా ఉంటాయి కదా నీటి తొట్టెలు అవి మొత్తం ఎండ ఒకసారి ఎండబెడితే మళ్ళీ ఆ దోమ తెరలు లార్వాలు పెరగకుండా ఉంటాయనే ఉద్దేశంతో ఫ్రైడే డ్రై డే. అదేవిధంగా దోమలు వాడి దోమలు కుట్టకుండా చూసుకుంటే ఈ మలేరియా రాకుండా ఉంటుంది. దీని ఉద్దేశంగానే టూ జీరో త్రీ జీరో లోపు మలేరియా రహిత భారతదేశం.